ఇక్కడ కౌశిక్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు ఇక్కడ హరీష్ రావు గారిని వార్త పార్టీ ఎమ్మెల్యేలను కూడా అరెస్ట్ చేశారు ఈ అరెస్ట్ వార్త ప్రెస్ మీడియాలో మోగుతుందని నేను ఒక ప్రెస్ మీటింగ్ పెట్టి ఏదో ఒకటి నేను కూడా ప్రజల్లో ఉండాలని అలా ప్రెస్ మీటింగ్ పెట్టారు ఆ ప్రెస్ మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ అరవై ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించింది మిగులు బడ్జెట్ ఆ రోజు ఇచ్చారు ఆ మిగులు బడ్జెట్ను ఈరోజు అప్పు చేసి చేశారన్నారు నేను ఒకటే రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను సంవత్సరం లోపల లక్ష కోట్ల పైన అప్పు చేశా సిగ్గు లేదు ఎదుర మాట్లాడేదం ఇంకో విషయం కూడా అంటున్నా తెలంగాణ డెవలప్మెంట్ అంతా కూడా ఉమ్మడి రాష్ట్రంలో అయిందని చెప్తున్నాడు ఆయన ఆయనకి ఏం మాట్లాడుతున్నాడు అర్థం కాదు నువ్వు ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి గారిని సోనియా గాంధీ గారిని రాహుల్ గాంధీ గారిని ఆ రోజు ఇందిరాగాంధీ గారిని పుట్టినై అని ఒక్కసారి రికార్డు తెప్పించుకో ఈ దేశం నాశనమైంది ఈ రాష్ట్రం నాశనమైంది మీ కాంగ్రెస్ వల్లనే రోజు మీరు స్టేట్మెంట్ ఇచ్చారు ఈరోజు నీతులు పలుకుతాను సిగ్గు లేకుండా రేవంత్ రెడ్డి గారు ఇలా తెలంగాణ డెవలప్మెంట్ అయిందంటే కేసీఆర్ గారి వల్ల తెలంగాణ వచ్చిందంటే కేసీఆర్ గారి వల్ల ఇలా నీళ్ళు వచ్చినాయి కరెంట్ అయినాయి అయినాయి గ్రామాలు బాగుపడ్డాయి ఏ ఊరు పోయినా చాలా అందంగా తయారు చేసింది కేసీఆర్ నాయకత్వంలో నీ ప్రభుత్వంలో నువ్వు ఏం చేస్తున్నావో ఒక్కసారి రివ్యూ చేసుకో మోసం చేశావు నువ్వు మోసకార్యమని దేశం అంతరికే అందరికొరికే ఏదో మాయ మాటలతో నువ్వు అధికారానికి వచ్చావు మోసం చేసి అధికారం వచ్చిందని ప్రతి ఒక్కరు కూడా ఇవాళ తలకా పట్టుకుంటారు ఓటేషన్ వాళ్ళంతా నేను దయచేసి ఇంకా పిచ్చి పిచ్చి మాటలు కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని మా కౌశిరెడ్డి గారిని ఇందా ఏం చేసిందనే నువ్వు చేసిన దౌర్జన్యాల్లో ఏమైనా చేశారా ప్రతిదీ ఏదో ఒకటి పెట్టి బెదిరిస్తున్నావు మా ప్రజాప్రతినిధులను నేను ఒక్కటే మీకు నీకు వార్నింగ్ ఇస్తున్నాం వదిలిపెట్టేది లేదు ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు మమ్మల్ని జైల్లో దూలినా పర్వాలేదు అరెస్ట్ చేసినా పర్వాలేదు నువ్వు దెబ్బలు కొట్టినా పర్వాలేదు ఎంత బెదిరించినా పర్వాలేదు